ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నీ తలరాతని, నీ జాతకాన్ని, నీ అదృష్టాన్ని నీ చేజేతులారా నువ్వే పరీక్షించుకోవాల్సి వచ్చింది. ఆ అవకాశాన్ని సాక్షాత్తు హనుమంతుల వారే నీకు ఇవ్వబోతున్నారు బిడ్డ. నీ జీవితం ఎలా ఉండబోతుంది, నీ జీవితం ఎలాంటి సంఘటనలు ఎదురవ్వబోతున్నాయి, రాబోయే రోజుల్లో నీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, ప్రతి ఒక్కటి కూడా నీ అంతటా నువ్వు తెలుసుకోవచ్చు. నీ చేతులతో నీ తలరాతను నువ్వు మార్చుకునే అవకాశాన్ని, నువ్వు రాసుకునే అవకాశాన్ని హనుమంతులు వారు నీకు ఇస్తున్నారు. ఎలాగో తెలుసా? ఎంతో శక్తివంతమైనది, నిజానిజాలని బట్టబయలు చేసేటువంటి ఒక హనుమాన్ సంఖ్యాశాస్త్రాన్ని సంబంధించినటువంటి ఒక యంత్రాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను బిడ్డ. హనుమంతులు వారు సాక్షాత్తు నీ ముందు ఉంచారు. నువ్వు ఏం చేయాలో తెలుసా? కళ్ళు మూసుకొని నీ చూపుడు వేలును ఈ యంత్రంలోకి ఒక నెంబర్ మీద, ఒక అంకె మీద ఉంచు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వు చూసావు అంటే ఆశ్చర్యపోతావు. కానీ నువ్వు చేయాల్సింది మాత్రం ఇదే. కళ్ళు మూసుకొని ఒక్కసారి మనసులో జై శ్రీరామ్ అంటూ హనుమంతుల వారిని మనసులో తలుచుకుంటూ నువ్వు ఆ యంత్రం మీద నీ చూపుడు వేలును ఉంచడమే. ఏ అంకె మీద అయితే నీ చూపుడు వేలు పడిందో అదే నీ తలరాతని అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హనుమంతుల వారే రాసిందే రాత, గీసిందే గీత. కాబట్టి బిడ్డ, నీ జీవితం ఎలా ఉంది, రాబోయే రోజులు ఎలా ఉన్నాయి, ముందు ముందు రోజులు నీకు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిమాణాలు, సంఘటనలు, శుభవార్తలు, అశుభవార్తలు, మంచి చెడులు, లాభ నష్టాలు అన్నీ కూడా ఈ రోజుతోటి లెక్కలు తేలబోతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా లెక్క తేల్చబోతున్నారు హనుమంతులు వారు. జాగ్రత్తగా జాగ్రత్తగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ తలరాతను నువ్వే నిర్ధారణ చేసుకో అంటూ బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి ఎందుకు ఇలా అంటున్నారు అంటే, అంతటి అద్భుతమైన సంఖ్యాశాస్త్రం ఏంటి, బాబాగారే ఎందుకు వచ్చారు, ఎందుకు తీసుకువచ్చారు, హనుమంతులు వారే మన ముందుకు ఉంచుతున్నారని ఎందుకు అంటున్నారు, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరి తలరాతలో ఏముందో ఈ రోజైతే తెలుసుకోవాల్సిందే.
నిజంగా బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో, బాబాగారి సందేశానికి విషయానికి వస్తే, బిడ్డ కళ్ళు మూసుకొని ఇక్కడ ఉన్న యంత్రంలో ఏదో ఒక అంకెను అయితే తాకు తల్లి. ఆ అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు. తర్వాత నువ్వు అనుకున్నది జరుగుతుందో లేదో చూడు. క్షణాల్లో ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఇక్కడ నువ్వు తాకబోతున్నది, నీ ఎదురుగా ఉన్నది ఎంతో శక్తిమైనటువంటి హనుమాన్ మానవ సంఖ్యాశాస్త్రం కాబట్టి దీనికి తిరుగులేదు తల్లి. ఎందుకంటే బిడ్డ, ఇక్కడ నువ్వు తాకబోతున్నది నీ ముందర ఉన్న ఎంతో శక్తిమైనటువంటిది హనుమంతుల వారి సంఖ్యాశాస్త్రం. ఇక్కడ నీకు ఏం తెలుస్తుందో, నువ్వు ఏం చూడబోతున్నావో, ఏం వినబోతున్నావో అదే హనుమంతుల వారు ఈరోజు నీకు ఇవ్వబోతున్నారు. ఇదే తీర్పు అని నువ్వు గుర్తించుకో. రాబోయే రోజుల్లో నీకు ఎలా ఉంది, ఏం జరగబోతుంది, లాభమా నష్టమా, కష్టమా సుఖమా దుఃఖమా, ఎలా ఉండబోతున్నాయి, అసలు ఒకవేళ ఏవైనా ఇబ్బందులు రాబోతుంటే దాని నుంచి ఎలా నువ్వు బయటపడాలి, నీకు జరగబోతున్న శుభాకాంక్షలు ఏమిటి, ఒకవేళ శుభాలు అయితే వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉంటున్నావు అమ్మా. ఆ శుభాలు అయితే వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా హనుమంతుల వారు నీకు ఉపాయం చెప్తున్నారు. ఎందుకంటే ఇది కేవలం నిన్ను హెచ్చరించడానికి, నీ జీవితంలో ఇలా జరగబోతుంది అని నిన్ను హెచ్చరించడానికి మాత్రమే ఈ సంఖ్యాశాస్త్రాన్ని నీ ముందుకు తీసుకువచ్చారు. ఇదే నువ్వు చిక్కుల్లోనో బాధల్లోనో పడతావు, బాధపడుతూ ఉంటావు. అంటే హనుమంతుల వారైతే అయినా నేనైనా చూస్తూ ఊరుకోగలమా? దాని నుంచి నా బిడ్డల్ని ఎలా బయటపడేయాలి అనే తపన ఉంటుంది. అందుకే దానికోసమే నువ్వు ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి, ఆ దిగులు నుంచి బయటపడాలి అంటే ఏదో ఒక మార్గం కూడా చెప్తానంట. అందుకే జాగ్రత్తగా విను. నువ్వు అంతకు ముందు ఏం చేయాలో తెలుసా తల్లి? కళ్ళు మూసుకొని గట్టిగా ఒక్కసారి మనసులో జై శ్రీరామ్ అనుకో. అలాగే హనుమంతుల వారిని తలుచుకో. ఆ తర్వాత కళ్ళు మూసుకున్నాక శ్రీ హనుమాన్ సంఖ్యాశాస్త్రంలోని యంత్రంలో ఉన్న ఒక అంకె మీదను నీ చూపుడు వేలు ఉంచు. అలా ఉంచాక ఏం జరుగుతున్నది నీకే అర్థమవుతుంది. క్షణాల్లో నీ జాతకం బయటపడుతుంది. నీ జీవితం ఏంటో నీకు తెలిసిపోతుంది. నీకు రాబోయే ప్రతి ఒక్క పరిస్థితి కూడా నీకు అర్థమైపోతుంది బిడ్డ. అయితే దీన్ని ఒక్కసారి మాత్రమే చేయాలి. ఈ ప్రయోగాన్ని ఒక్కసారి మాత్రమే చేయాలని గుర్తించుకో. ఒక్కసారి ఒక అంకె మీదే పెట్టి మళ్ళీ ఇది కాదని మళ్ళీ రెండో అంకె మీద అట్లా అస్సలు చేయకూడదు. మొదటి అంకెనే నీ తలరాత ఏదైతే వస్తుందో అదే నీకు హనుమంతుల వారు ఇచ్చిన తీర్పు అని నువ్వు గుర్తించాలి.
హనుమంతుడు అదే నీ తీర్పు అవుతుందని గుర్తించుకో. మళ్ళీ మళ్ళీ నువ్వు మార్చి మార్చి తాకినా కూడా ఏమీ ఫలితం ఉండదని గుర్తించుకో. మొదటగా నీ వంతుకు ఏది అయితే వస్తుందో అలాంటి సందేశం అయితే అందుకో, అదే నీ సందేశం. అలాగే హనుమంతుల వారు నీకు ఇవ్వబోతున్న తీర్పు కూడా అదే అని గుర్తించుకో. ఇప్పుడు మొదటగా కళ్ళు మూసుకొని ఒకటవ అంకెను ఎవరైతే తాకారో అలాంటి బిడ్డలకి బిడ్డ ఖచ్చితంగా ధనలాభం కలగబోతుంది. నువ్వు ఊహించని విధంగా డబ్బు నీ దగ్గరికి వెళుతుంది, వెతుక్కుంటూ వస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అని నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. అంతేకాదు, నీకు సంఘంలో బంధువుల్లో గౌరవ మర్యాదలు అన్నవి పెరగబోతున్నాయి. కుటుంబంలో ఇంతవరకు అనుభవిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొందరగానే తీరిపోతున్నాయి. అంతేకాదు, డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే వారు మళ్ళీ తిరిగి నీ డబ్బును నీకు తీసుకువచ్చి అప్పగించబోతున్నారు. అంటే రాదు అనుకొని ఆశ వదిలేసిన డబ్బు నీ దగ్గరికి రాబోతుంది. అంటే రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. హనుమంతుల వారు నీకు తీర్పు ఇచ్చేశారు తల్లి. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి డబ్బు అన్నది ఎక్కువగా ఖర్చయిపోతుంది. అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, ఏది అనుకున్నా ఏది మొదలుపెట్టినా కూడా అంతా నష్టమే అవుతుంది. ధనహాని కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాడు తల్లి హనుమంతుల వారు. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఈ రాబోయే రోజుల్లో దగ్గర స్నేహితుల్ని కలుస్తారు. అంటే మీ స్నేహితులు ఎక్కడో ఉన్నారో, మీరు ఎక్కడో ఉంటారు, లేదా దూరమైపోయినా ఉన్నారు కానీ కలవలేని స్థితిలో ఉండిపోయారు. అలాంటి వాళ్ళు ఎంతో కాలం తర్వాత, ఎన్నో ఏళ్ల తర్వాత కలవబోతున్నారు. ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అంతేకాకుండా నీ మనసుకి ఇష్టమైన వ్యక్తితో ప్రేమతో కూడా పలకరించబోతున్నావు. ఒక వ్యక్తిని నీ జీవితంలోకి రాబోతున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా స్త్రీలైతే గొప్ప ధనవంతుల సహాయం పొందబోతున్నారు. అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది నీ జీవితం కూడా అని హనుమంతుల వారు అయితే నీకు తీర్పు ఇచ్చేశారు బిడ్డ. ఇక నాలుగవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి రాబోయే రోజుల్లో ఏదో అనుకొని విధంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే నీ ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండమని నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఇక అలాంటి అనారోగ్య సమస్యలన్నీ దాకా నీ దాకా రాకుండా ఉండాలంటే ఒక మంగళవారం నాడు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వులు నూనెతో దీపారాధన చేయమంటున్నాడు బిడ్డ. ఇలా గనుక నువ్వు చేసినట్లయితే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలైనా ఏవైతే ఉన్నాయో అవి నీ దాకా రాకుండా దూరంగా తిరిగి వెళ్ళిపోతాయని తీర్పునిచ్చేశాడు హనుమంతుల వారు. ఇక ఐదవ సంఖ్యను తాగిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఇంతకాలం ఏ కార్యం కోసమో బాగా ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారో, దానికోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో ఆ పని ఎప్పుడు పూర్తవుతుంది, నువ్వు కొత్త పనులు ప్రారంభించినా కూడా ఆ పనుల్లో నీకు సఫలత అనేది లభిస్తుంది అంటే రాబోయే రోజుల్లో విజయం నీదే అని హనుమంతుల వారు నీకు తీర్పు ఇచ్చేశారు తల్లి. ఇక ఆరవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఎవరితోనో అనుకోని విధంగా ఊహించని విధంగా గొడవలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెలు, బంధువులు, స్నేహితులు, ప్రేమికులు ఎవరైనా సరే ఏదో ఒక విధంగా గొడవలు వచ్చే అవకాశాలైతే చాలా కనిపిస్తున్నాయి తల్లి. అందువలన ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సి వస్తుంది అనే చాలా ఉంది. ప్రతి మాట కూడా ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా మాట్లాడాలి అంటే ఇది సరైనదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఎందుకంటే నీ రోజులు, నీ సమయం ఇప్పుడు బాగాలేవు అని హనుమంతులు వారు నిన్ను హెచ్చరిస్తున్నారు. జాగ్రత్తగా ఉండమని చెబుతున్నారు బిడ్డ. ఇక ఏడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి సంతానం వలన సుఖం అనేది లభిస్తుంది. పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయినా కూడా సంతానం లేకుండా సంతానం కోసం ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారికి ఈ సమయంలో సంతానం కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అంతేకాకుండా సంతానానికి సంబంధించిన శుభవార్తలు, పిల్లల చదువులు కానీ, పిల్లలు పరీక్షల్లో పాస్ అవ్వటం కానీ, మంచి ఉద్యోగం రావటం కానీ, ఉన్నత స్థాయిని చేరుకోవటం కానీ, లేదా ఏదైనా ఒక అవార్డు తీసుకోవటం కానీ, నలుగురిలో అందరూ మెచ్చుకోవటం కానీ, గుర్తింపు పొందటం కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, మంచి పెళ్లి సంబంధాలు రావటం కానీ, ఇంట్లో మంచి శుభకార్యాలు జరగటం కానీ, ఇలా పిల్లల ద్వారా చాలా అంటే చాలా శుభవార్తలు వినబోతున్నారు. చాలా ఆనందంగా ఉండబోతున్నావు. అలాగే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ బిడ్డల వల్ల నీకు పేరు వచ్చే అవకాశం ఉందని హనుమంతుల వారు నీకైన తీర్పు ఇచ్చేశారు బిడ్డ. ఇక ఎనిమిదవ సంఖ్యను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఏదో అనుకొని కష్టం రాబోతుందని, అవమానాలు జరిగే అవకాశాలు ఉన్నాయని, నమ్మిన వాళ్లే మోసం చేసే అవకాశాలు ఉన్నాయని, నీ నమ్మకాన్ని వమ్ము చేస్తారని ఉంది బిడ్డ.
అంటే ఎదుటి వారిని ఎక్కువగా గుడ్డిగా నమ్మకు, ఎదుటి వారి మీద నమ్మకాన్ని ఉంచకు. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే నువ్వు నిరంతరం కూడా హనుమాన్ నామస్మరణ చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం, వినడం చేస్తూ ఉండాలి. అప్పుడే హనుమంతుల వారు నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉండి ఇలాంటి ఆపదల నుంచి నిన్ను బయటపడేస్తాడు. ఇక ఎవరైతే 9వ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. ఇంతవరకు నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అవన్నీ కూడా నీకు తిరిగి లభిస్తాయి. ఆస్తులు, పాస్తులు, గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు, బంధాలు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ కూడా తిరిగి లభిస్తాయి బిడ్డ. శత్రువులపైన విజయాన్ని సాధిస్తావు. ఇంకా నీకు తిరిగే ఉండదని చెప్పాలి బిడ్డ. చూశారు కదా, ఇక్కడ 9వ అంకెను తాకిన 9 మంది బిడ్డలు ఉన్నారు. వారిలో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి అశుభ ఫలితాలు వచ్చాయి. శుభ ఫలితాలు రాబోతున్న వారు శుభ ఫలితాలు అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి అశుభ ఫలితాలు వచ్చిన వారు ఏం చేయాలి? దిగులు పడాలా బాబా? మీరేమి చేయాలి? కంగారుగా ఉంది బాబా. మా భవిష్యత్తు ఏంటో ముందుగా మాకే తెలిస్తే గుండెల్లో గాబరాగా ఉంటుందా అంటూ అనుమానాలతో మొదలైంది కదా బిడ్డ. నీకు భయపెట్టాలనో నీకు గాబరా పెట్టాలనో హనుమంతుల వారు ఈ సంఖ్యాశాస్త్రాన్ని ముందు నీకు ఉంచబోతున్నారు. జాగ్రత్తగా దానికి తగ్గట్టు నువ్వు మసులుకో, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే తెలియక గుడ్డిగా నువ్వు నమ్మిపోతే ఎటు వెళ్తావో నీకే తెలియదు. మంచో చెడో చెప్తున్నాను, తెలుసుకో. చెడు వైపు వెళ్తావో తెలీదు, కానీ ముందు నీకు తెలిస్తే నేను ఈ దారిలోనే వెళ్తూ ఇటువంటి ఒడిదుడుకులు రాబోతున్నాయి, ఇలాంటి అడ్డంకులు రాబోతున్నాయి, ఇలా ఎత్తుపల్లాలు అనేది అధిగమించాల్సి వస్తుంది అని నీకు తెలిస్తే నువ్వు దానికి సిద్ధపడతావు. ఇదండి మన బాబా గారు చెప్పే సందేశం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.